Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషిని కలిసి మాట్లాడుతున్న మనోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి మనోని నిలదీసి నిజాన్ని తెలుసుకున్న వసుధర. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అసలు రిషి ఎక్కడున్నాడో మనోకి తెలిసిపోయిందా? మనో రిషితో మాట్లాడుతూ ఉంటే అసలు వసుధార ఎలా తెలుసుకుంది? మనోని నిలదీసి ఎలాంటి నిజాన్ని తెలుసుకుంది? ఎందుకు షాక్ అయ్యింది? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకొని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. అసలు ఈ మనో గురించి అసలు ఏమీ తెలియడం లేదేంటి ఆలోచిస్తున్న వస్తారా దగ్గరికి అయితే ఒకరోజు మనో అయితే వస్తారా దగ్గరికి వస్తాడు. మేడం, నేను 2 డేస్ కాలేజ్కి రాను అని చెప్పేసి మనో చెప్పడంతో, ఏంటి ఉన్నట్టుండి మీరు సడన్ గా కాలేజ్కి 2 డేస్ ఎందుకు లీవ్ పెడుతున్నారు, ఎందుకు రానని చెప్పేసి అంటున్నారు? అసలు one of the board member అయ్యుండి కూడా కాలేజ్కి రానని చెప్పేసి అలా చెప్పేస్తే ఎలా జరుగుతుంది? కాలేజ్లో చాలా వర్క్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూసుకోవాలి కదా. కాలేజ్లో ఒక బోర్డు మెంబర్ గా జాయిన్ అవ్వడమే కాదు, వర్క్ సంబంధించిన అన్ని పనులు కూడా చేయాలి. మేడం, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను, కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఎటువంటి ప్రమాదం కానీ రిస్క్ కానీ ఎదురైనా సరే వెంటనే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా నాకు ఫోన్ కాల్ చేయండి, వెంటనే మీ దగ్గరకు వచ్చేస్తాను అని చెప్పేసి మనో చెప్పేసరికి ఇక మాటలకు వస్తారైతే నన్ను నేను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు మేడం, కాకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అంత మంచిది కాదు అని చెప్పేసి మనం అయితే వస్తారకు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే వెంటనే నాకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను చెప్పేసి అక్కడి నుంచి మనో అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. మనో వెళ్ళిపోవడంతో వస్తారైతే ఆలోచించడం మొదలు పెడుతుంది. అసలు ఈ మనో 2 డేస్ అసలు లీవ్ పెట్టి ఎక్కడికి వెళ్తున్నాడు, అంతేకాకుండా నాకు ప్రమాదం అని చెప్పేసి అంటున్నాడు. అసలు నాకేం ప్రమాదం వస్తుంది, మనో ఎవరికి చెప్పకుండా ఒంటరిగా వెళ్ళవలసిన అవసరం ఏముంది చెప్పేసి మనో గురించి ఆలోచిస్తున్న వస్తారైతే అసలు ఈ 2 డేస్ మనో ఎక్కడికి వెళ్తున్నాడో నేను తెలుసుకోవాలి, ఫాలో అవుతే అన్నీ తెలుస్తుంది. అసలు అనుపమ మేడంకి మనోకి ఎటువంటి సంబంధం ఉందో అది నేను తెలుసుకోవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న వస్తారా అయితే వెంటనే మనోని ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది. వస్తారా మనో కాలేజ్ నుంచి డైరెక్ట్ గా ఇంటికి వెళ్తాడు తప్ప అక్కడి నుంచి ఇంకెక్కడికి కూడా వెళ్ళడు. కనుక నేను ఈయన ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చి కూర్చుంటే అక్కడ కాలేజ్ పనులన్నీ కూడా ఆగిపోతాయి. వెంటనే పాండ్యానికి కాల్ చేసి మనకు సంబంధించిన మనో ఫోటో అలానే ఇంటి అడ్రస్ అన్ని డీటెయిల్స్ కూడా పాండ్యానికి అయితే ఇస్తుంది వసుధర. నీకు ఒక అడ్రస్ పంపించాను, ఇతను కాలేజ్ కి 2 డేస్ రానని చెప్పేసి అన్నాడు. ఎవరు ఈయన, ఎక్కడికి వెళ్తున్నాడు, వెళ్ళి అసలు ఏం చేస్తున్నాడు, దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నాకు కావాలి పాండ్యన్ అని చెప్పేసి వస్తారా చెప్పడంతో సరే మేడం అన్ని కూడా మీకు ఇస్తాను, ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేసి ఇస్తాను అని చెప్పేసి పాండ్యన్ అయితే వస్తారకు చెప్తాడు. వెంటనే వస్తారైతే ఇంటికి వెళ్ళిపోతుంది. మనో ఏ ఇంట్లో అయితే ఉంటాడో ఆ ఇంటి బయటే పాండ్యన్ అయితే ఉంటాడు. ప్రతి క్షణం పాండ్యన్ అయితే మనోని గమనిస్తూనే ఉంటాడు. పగలంతా మనో అయితే బయటికి రాడు, కానీ అర్ధరాత్రి వేళ మనో కార్ తీసుకుని బయటికి వెళ్ళడం అయితే పాండ్యన్ అయితే చూసేస్తాడు.
ఎవరు ఇతను ఈ టైంలో అసలు ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి వెనకాలే పాండ్యన్ అయితే మనో వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. మనో అయితే అలా చాలా దూరం వెళ్ళి ఒక పల్లెటూరుకైతే వెళ్తాడు. అక్కడ ఉన్న ఒక ముసలైన ముసలమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే మనో ఉన్న ప్లేస్ ఆ ఫొటోస్ తీసి వస్తారకి పంపించడానికి వెళ్ళిన మనో అయితే అక్కడున్న ముసలావిడ ముసలాయనతో మాట్లాడుతూ ఉంటాడు. అదంతా చూసిన పాండ్యన్ అయితే ఒక్కసారికి షాక్ అయిపోయి ఆయనకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ తో సహా ఫొటోస్ తీసి వస్తారకైతే పంపిస్తాడు. ఆ ఫొటోస్ లో వస్తారా ముసలావిడ ముసలాయన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఈ పెద్ద అయినా పెద్ద ఆవిడ ఎక్కడున్నారేంటి, ఈయన అసలు మనో కలవడం ఏంటి? సరే పాండ్యన్, ముందు నువ్వు అసలు ఎక్కడున్నావో దానికి సంబంధించిన లొకేషన్ నాకు పంపించు. ఇంట్లో అర్ధరాత్రి వేళ ఎవరికి కూడా చెప్పకుండా పాండ్యన్ అయితే అడ్రస్ చెప్పడంతో వెంటనే అక్కడికైతే వస్తారైతే బయలుదేరుతుంది. వస్తారు అక్కడికి వచ్చేసరికి మేడం చాలాసేపు నుంచి వీళ్ళు ఇక్కడే ఉండి ఏదో మాట్లాడుకుంటున్నారని చెప్పేసి పాండ్యన్ చెప్పడంతో వెంటనే వస్తారా అయితే లోపలికి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. వస్తారా లోపలికి వెళ్లే లోపే ఏంటి సార్ అసలు ఏంటి పరిస్థితి, మీకోసం వస్తారా మేడం ఎంతగానో తాపత్రయపడుతున్నారు, వస్తారని కలుసుకోవడానికి ఆ రోజు నేను వస్తున్నాను. ఆ రోజు కనుక నాకు అసలు అంత పెద్ద యాక్సిడెంట్ జరగకపోయి ఉంటే ఈ రోజు నేను వస్తారతో కలిసి చాలా సంతోషంగా ఉండేవాడిని.
ఆ రోజు
అంత పెద్ద యాక్సిడెంట్ జరగడం వల్లే ఈ రోజు నాకు అసలు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను అసలు కోలుకుంటూ వస్తున్నాను. త్వరలోనే నేను వస్తారా దగ్గరకు వస్తానని చెప్పేసి రిషి మనోతో మాట్లాడుతూ ఉండగా ఆ మాటలను విన్న వస్తారైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా తలుపైతే తీస్తుంది. ఇక ఇటు పక్క రిషి మనో ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సార్ అసలు ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది, మీరు ఇక్కడ ఉన్నారన్న సంగతి అసలు నాకెందుకు చెప్పలేదు, అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి నేను ప్రతి క్షణం టెన్షన్ పడుతూ ఉన్నాను. ఇక్కడున్న వాళ్ళంతా కూడా మీరు చనిపోయారు అని చెప్పేసి నమ్ముతున్నారు. నేను మాత్రం నేను బ్రతికే ఉన్నాను కాబట్టి రిషి సార్ కూడా బ్రతికే ఉంటారు అని చెప్పేసి అందరికీ కూడా నేను నచ్చ చెప్పుకుంటూ వస్తున్నాను. అదేంటి సార్ అసలు అలా పట్టించుకోకుండా వదిలేస్తారు, మీరు అసలు ఫోన్ కాల్ చేసి పలానా చోట క్షేమంగా ఉన్నానని వస్తారని చెప్పేసి నాకు ఎలాంటి సమాచారం కూడా చెప్పలేదు.
కనీసం
ఏంటి మనో సార్ అసలు ఏం జరుగుతుంది, కనీసం మీరైనా చెప్పాలి కదా రిషి సార్ మీ దగ్గరే ఉన్నారని. రిషి సార్ నా దగ్గరే క్షేమంగా ఉన్నారు, ప్రాణాలతోనే ఉన్నారు అని చెప్పేసి ఒక మాట నాతో చెప్పవచ్చు కదా. నా పక్కనే ఉండి అసలు నేనెంత బాధపడుతున్నానో, ఎంత స్ట్రగుల్ అవుతున్నానో ప్రతి విషయంలో కూడా నేను బాధపడుతున్న సంఘటన మీరు ప్రతి క్షణం చూస్తూనే ఉన్నారు. అలా చూసి మరి మీరు అసలు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టారు అని చెప్పేసి వస్తారా మనోనైతే నిలదీస్తుంది. వెంటనే రిషి అయితే మనోని ఏమనొద్దు అని చెప్పేసి అంటాడు. అసలు మనోకి మీకు ఏంటి సార్ సంబంధం, అసలు మనో మీ దగ్గర ఉండడం ఏంటి, అసలు ఇక్కడున్న విషయం అసలు మనోకి ఎలా తెలుసు, నాకు అసలు ఈ విషయం నాకు అసలు అర్థం కావడం లేదు. మేడం మనోని పెంచుకుంటున్నాడు అని చెప్పేసి అనగానే అసలు అనుపమ మేడం మనోని పెంచుకోవడం ఏంటి సార్, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదని చెప్పేసి వస్తారైతే అడుగుతుంది. ఆ రోజు మనం కార్లో ఉన్నప్పుడు కొన్ని లెటర్స్ దొరికాయి, అవి మా అమ్మ రాసిందని చెప్పేసి తర్వాత చదివేదని చెప్పేసి పక్కన పెట్టేశాం కదా, ఆ లెటర్స్ అన్ని నేను చదివాను. అందులో రాసిన విషయం ఏంటంటే నాకు మనో అనే ఒక అతను తమ్ముడున్నాడని. అప్పుడే నేను వెంటనే అనుపమ మేడం ని నిలదీసి మా తమ్ముడు గురించి తెలుసుకున్నాను. నేను వెంటనే వెళ్ళి మా తమ్ముని కలిసి అన్ని విషయాలు కూడా షేర్ చేసుకున్నాను. మా తమ్ముని తీసుకుని వచ్చి కాలేజీలో ఇంట్రడ్యూస్ చేసే సమయానికి ఇంత పెద్ద ప్రమాదం వచ్చింది.
నా తమ్ముడిని నేను నేరుగా కాలేజ్కి తీసుకుని రాలేకపోయాను. తర్వాత నేను అసలు ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పేసి తెలుసుకుని వాడే నన్ను చూసుకుంటూ వస్తున్నాడు. ఈ రోజుల నుంచి నేను అసలు వాడి సంరక్షణలోనే ఉన్నాను. కానీ కాలేజ్కి అసలు అంత ప్రమాదం జరగడంతో ఇక కాలేజ్ మొత్తాన్ని కూడా నేను చూసుకుంటాను అన్నయ్య, నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు, బాధపడవద్దు అని చెప్పేసి అంటూ ప్రత్యక్షంగా నా తమ్ముడు ఆ కాలేజ్కి వచ్చి అప్పు మొత్తాన్ని కూడా తీర్చి డిబిఎస్టీ కాలేజ్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఒక పక్క నిన్ను ప్రొటెక్ట్ చేసుకుంటూ అలానే డిబిఎస్టీ కాలేజ్ కూడా ఎటువంటి ప్రమాదం రాకుండా వాళ్ళందరినీ కాపాడుకుంటూ మీకు తోడుగా ఉంటున్నాడు నా తమ్ముడు అని చెప్పేసి అసలు నిజాన్ని రిషి వసుధారతో చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. నా చుట్టూ ఎంత జరుగుతున్నా ఇన్ని నిజాలు అసలు నాకెందుకు చెప్పలేదని చెప్పేసి వసుధార బాధపడుతుంది. నీకు కూడా ప్రమాదం పొంచి ఉంది వసుధార, అందుకనే నీకు ఈ నిజాలన్నీ తెలిస్తే నువ్వెక్కడ స్ట్రగుల్ అవుతావేమో అని చెప్పేసి నీకేమీ చెప్పనివ్వలేదు. నిన్ను కాపాడుకోవడం కోసం అసలు ఇదంతా చేసింది. శైలేంద్ర నుంచి నిన్ను రక్షించుకోవడానికి ఇదంతా చేసింది వసుధార. త్వరలో నేను తిరిగి వస్తాను, అందరికీ కూడా ఎలాంటి షాక్ ఇవ్వాలో అలాంటి షాక్ ఇస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వస్తారాకైతే ధైర్యాన్ని చెప్తాడు రిషి అయితే. ఇక మొత్తానికి రిషి బ్రతికున్నాడు అన్న నిజంతో పాటు మను ఎవరో కాదు రిషి తమ్ముడే అని చెప్పేసి అసలు నిజాన్ని అయితే వస్తారైతే తెలుసుకోబోతుంది. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలో ఖచ్చితంగా ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.